నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఆర్జే శేఖర్ బాషా గారు ఉన్నారు. అయితే లాస్ట్ టైం మనకు తెలిసిందే ఆయన ఎలాంటి కామెంట్స్ చేశారో లావణ్యకు సంబంధించి. మరి ఈ రోజు అసలు ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎందుకు వచ్చారనేది ఆయన్నే అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే
సార్, అసలు లావణ్య పర్సనల్ విషయాన్ని మీడియాలో మాట్లాడే రైట్, ఆ హక్కు మీకు ఎవరిచ్చారు? ఇది కేవలం మేము అడుగుతుంది మాత్రమే కాదు, లావణ్యనే అడిగిన ప్రశ్న ఈరోజు నేను మిమ్మల్ని అడుగుతున్నాను. మీకు ఆ రైట్ ఎవరిచ్చారు?
సార్. మీ ఇంట్లో మీ ఇద్దరు మాట్లాడుకుంటుంటే మీ బెడ్రూమ్లో దూరి నేనేం మాట్లాడలే. మీరు పబ్లిక్ ఫారంలోకి వచ్చి ఇంతమంది మీడియా టైము, ఇంతమంది కోర్టు టైము, ఇంత పోలీస్ టైము ఇంత తీసుకొని చేస్తున్నప్పుడు మీడియాలో నేను అడిగే హక్కు ఉంటుంది, మీరు సమాధానాలు చెప్పాలి. నాకు తప్పు తేడాగా అనిపిస్తుంది, ఒక మనిషికి అన్యాయం జరుగుతుంది అనిపిస్తుంది, మీరు మీకు అన్యాయం జరుగుతుంది అంటున్నారు, ఒక ఆడకూతురికి అన్యాయం జరుగుతుంది అంటున్నారు. మీ వల్ల ఎంతమంది ఆడకూతురికి అన్యాయం జరుగుతుంది? మీరు ఎవరో నిజంగా ఎవరికి తెలియదు.
అంటే ఎంతమంది ఆడకూతుర్లకి అన్యాయం జరుగుతుంది అంటున్నారు, ఎవరికి అన్యాయం జరిగింది?
మీరెవరు అసలు? అదే అంటున్నా, అసలు మీరెవరో నన్ను అడిగా, మీరెవరు లావణ్య గారు, మీరెవరు అసలు ఎవరికి తెలియదు ఇప్పటిదాకా. నేనైనా కొంతమందికి తెలుసు, మీరెవరో ఎవరికి తెలియదు. raj tarun గర్ల్ ఫ్రెండ్గా పరిచయం కాకపోతే ఈ రోజు మీడియా ఇంతమంది మీ దగ్గరికి వచ్చి మేకలు పెడతారా? అండ్ మీ వల్ల జరిగే అన్యాయాలు చెప్పనా నేను? హెబ్బా పటేల్ అంటారు, అవియానా అంటారు, మాల్వీ మల్హోత్రా అంటారు, ఇంకా నోటుకు వచ్చిన పేర్లన్నీ చెప్తున్నారు. వాళ్ళ ఆడవాళ్ళు కదా, వాళ్ళ క్యారెక్టర్ అసోసియేషన్ మీరు చేయట్లేదా?
మరి మీరు కూడా చేశారు కదా, అమ్మాయి క్యారెక్టర్ గురించి మాట్లాడారు కదా, మస్తాన్ సాయితో రిలేషన్ లో ఉంది, ఆమె పెట్టిందని. మిమ్మల్ని మేము ప్రూఫ్స్ అడిగినప్పుడు కూడా మీరు ప్రూఫ్స్ లేవని చెప్పారు.
అమ్మా, నేను raj tarun చెప్పాడు ఆ రోజు అని చెప్పి raj tarun కోట్ చేస్తూ చెప్పాను. raj tarun ఏం చెప్పాడు? మస్తాన్ సాయి మీద ఆ అమ్మాయి నన్ను ప్రేమించి మోసం చేశాడని చెప్పి కేసు పెట్టింది అని చెప్పి raj tarun కేసు పెట్టాడని చెప్పాడు. సో అప్పటి నుంచి నేను ఫాలోఅప్ చేస్తున్నాను. ఆ రోజు అదే నేను ప్రస్తావించాను. రైట్, నేను ఆ సాక్ష్యం లేకుండానే ఆ అమ్మాయి క్యారెక్టర్ అసాసినేషన్ చేశానని చెప్పి అనుకుంటే నేను ఈరోజు మీకోసం సాక్ష్యం తీసుకొచ్చాను. ఈ వాళ్ళతో గేమ్ ఓవర్ అమ్మా, గేమ్ ఓవర్.
అంటే మీ దగ్గర ఎలాంటి సాక్ష్యం ఉంది?
ఈ అన్ని ఆరోపణలకి, ఈ లావణ్య చేస్తున్న ఇన్ని ఆరోపణలకి ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మీడియా మిత్రులందరూ ఎవ్వరికి ఇప్పటిదాకా దొరకని ఈ ఎక్స్క్లూజివ్ ఎఫ్ఐఆర్ ఆ raj tarun ఆ రోజు ఏదైతే మీకు చూపించాలో పక్క తీసేసాడో అది ఎవరు మీరు ఎందుకు ప్రస్తావించలేదు, ఎవరు ఎందుకు తేవడానికి ట్రై చేయలేదు? నేను నానా రకాలుగా ట్రై చేసి ఫైనల్గా I could get that FIR. మీకు కావాలంటే ఆ కేసు నంబర్ నేను చెప్తాను, మీకు తర్వాత ఇస్తాను, చూపించండి. ఇది ఏప్రిల్ 2, 2023న
ఓకే, అంటే లాస్ట్ ఇయర్.
పట్టాభిపురం గుంటూరులో మస్తాన్ సాయి అనుకుంటున్నారు, మస్తాన్ రావు ఆయన పేరు, ఆవిడ కంప్లైంట్లో పెట్టిన పేరు. ఆయన మీద ఈవిడ పెట్టిన sections 376, 307, 323, 506, 509, attempt murder, rape, అన్ని క్రిమినల్ ఇంటిమిడేషన్. లాయర్ గారిని కూడా పక్కన కూర్చోబెడితే ఇంకా గట్టిగా మనం కరెక్ట్గా చెప్పచ్చు. అయితే ఈవిడ ఏమి కంప్లైంట్ రాసి ఇచ్చిందయ్యా అంటే, నా పేరు మన్నేపల్లి లావణ్య, So and so Mannepalli Lavanya, Lavanya Chowdary కాదు, రీసెంట్గానే చౌదరి అయ్యారు ఆవిడ.
Lavanya.
ఓకే, మన్నేపల్లి లావణ్య 31 years. మరి ఇది అది నేను అడ్రస్ అది ఇది అని రాశారు. తర్వాత నేను పలానా అడ్రస్లో ఉంటానని రాసింది. ఓకే,
అంటే అడ్రస్ ఎక్కడ అడ్రస్ ఇచ్చింది? హైదరాబాద్.
హైదరాబాద్ అడ్రస్ ఇచ్చింది. అయితే address, she met a person by name Mastan Rao through his common friend Unnit Reddy. Okay, Unnit Reddy అనే ఆయన ఎవరు అంటే ఈ డ్రగ్స్ కేసులో A1 ముద్దాయి. సో డ్రగ్స్ ఆయన తెచ్చి ఇద్దరికి ఇస్తాడు. అందులో వీళ్ళిద్దరు, ఒకళ్ళు ఈమె, ఇంకొకళ్ళు కాదు, ఉన్నీత్ రెడ్డి తీసుకొచ్చి డ్రగ్స్ ఇస్తాడు.
ఉన్నీత్ రెడ్డి.
1500కి గోవాలోను బెంగళూరులోను డ్రగ్స్ కొని తీసుకొచ్చి ఇక్కడ ఇస్తే, ఇక్కడ ఈమె లోకల్గా 6000కి అమ్ముతుంది. అండ్ ఈవిడతో పాటు ఇందిరా అని ఇంకో అమ్మాయి. ఓకే, ఈ ఉన్నీత్ రెడ్డి, ఈవిడ, ఇందిరా ఒక గ్యాంగ్ ఫ్రెండ్స్.
ఓకే.
ఎలా ఒకప్పుడు వీళ్ళ ముగ్గురు కలిసి ఏంటా సినిమా, దేవదాస్కి పెళ్ళయింది అనేదో ఒక షార్ట్ ఫిల్మ్ చేశారు.
ఓకే.
అలా నాకు ఉన్నీత్ రెడ్డి పరిచయము. ఆ తర్వాత ఉన్నీత్ రెడ్డి ద్వారా అలా డ్రగ్స్ అవన్నీ ఉన్నాయి. బట్ అది వేరే ఎఫ్ఐఆర్. ఆ ఎఫ్ఐఆర్కి నేను మళ్ళీ వస్తాను. ఈ ఎఫ్ఐఆర్లో ఉన్నీత్ రెడ్డి ద్వారా నాకు ఈ అబ్బాయి పరిచయం, మస్తాన్ రావు అనే అబ్బాయి. Mastan Rao through his common friend Unnit Reddy పరిచయం చేశాడు. The said Mastan Rao followed her by saying he was loving her. నేను నిన్ను లవ్ చేస్తున్నానని అంబడిపడ్డాడు. ఓకే, ఆయన లవ్ చేస్తున్నాడు కదా, ఈవిడ లవ్ చేయట్లేదు కదా, ఈవిడ తప్పలేదు కదా అని మీరు అడగచ్చు క్వశ్చన్. కంటిన్యూ చేస్తాను, జాగ్రత్తగా వినండి. Loving her. After a month she accepted him. ఏంటి? She accepted, ACCEPTED, accepted him. అందరూ చెవులు గట్టిగా తెరుచుకొని వినండి.
ఓకే, తన లవ్ యాక్సెప్ట్ చేసింది సాయిలా.
ఎప్పుడు ఇది? ఎప్పుడు ఇది? ఏప్రిల్ 2023. ఓకే, కరెక్ట్గా సంవత్సరం క్రితం.
ఎస్.
ఓకే, ఏప్రిల్ 2023కి ఆవిడ మస్తాన్ సాయి నాతో లవ్ అఫైర్ లో ఉన్నాడు. ఆయన ప్రపోజ్ చేశాడు ఫస్ట్, తర్వాత నేను యాక్సెప్ట్ చేశాను.
యాక్సెప్ట్ చేసింది.
She accepted him and from Mastan Rao, from then they both met in her home. ఇద్దరు కలుస్తుండేవాళ్ళు తరచు. When she got to Hyderabad to his flat in Mantri Euphoria apartment, address నేను ఎందుకు చెప్పడం కానీ, later she got to know that he had affairs with other, అదే అఫైర్స్ విత్ అదర్ గర్ల్స్. నాతోనే కాదు, వీడికి చాలా మంది అమ్మాయిలతో అఫైర్స్ ఉన్నాయనే విషయం, అంటే రాజ్ తరుణ్కి ఎలాగైతే అఫైర్స్ ఉన్నాయని ఇప్పుడు ఆరోపిస్తుందో అలాగే ఆయన మీద కూడా సేమ్ ఆరోపణ ఓకే ఉన్నాయని ఆవిడకి తెలిసిపోయింది ఆయన కలిసిన తర్వాత. అంతేకాదు, he records their videos.
అటువంటి వీడియోస్ రికార్డ్ చేసి ఓకే వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తుంటాడు. Later she got to know he was married also. ఆయనకి పెళ్లి కూడా అయిపోయిందని తెలిసిందట. ఓకే, అయ్యో ఇప్పుడు నేను మోసపోయానే, పెళ్ళైన వాడిని ప్రేమించానా అని చెప్పి అనుకుందట. మరి ఈవిడ నాకు రాజ్ తరుణ్కి పెళ్ళైంది అని చెప్తూనే ఉంది కదా మనకి.
ఎస్.
ఆప్ కరేతో చమత్కార్, ఏ కరేతో బలాత్కార్. మీకు పెళ్ళయింది, పెళ్ళయి ఉన్నిత్ రెడ్డి అనే ఆయనతో మీరు రిలేషన్లోకి వెళ్ళి వాడికి పెళ్ళయింది, వాడు నన్ను మోసం చేశాడు. ఏంటండి ఇది? అంటే మీరు పెళ్లి చేసుకొని మోసం చేయొచ్చు, ఆయన పెళ్లి అంటే దొంగ ఇంకొక దొంగని దొంగ దొంగ అన్నట్టుంది. సరే వినండి, he is married as well. When she question him he accepted. అవును నాకు పెళ్ళయింది అని ఒప్పుకున్నాడు, లేకపోతే పెళ్లి చేసుకోమంటుందేమో అని. And apologise to her, sorry కూడా చెప్పాడు. తర్వాత మళ్ళీ మామూలుగానే ఉన్నారు. He invited her to his sister's marriage and so and so and went to so and so, ఇలా ఏదో అయింది. తర్వాత ఒక రోజున గొడవ, ఈ ఇద్దరు కలిసి మళ్ళీ ఏదో అనుకున్న హోటల్లో, ఇంత తెలిసినా కూడా ఒక హోటల్ రూమ్లో ఉన్నారు పోయి. ఆ హోటల్ రూమ్ నెంబర్ కూడా ఇచ్చారు, 222 Royal Annapurna hotel, 28/3/2023 date కూడా ఉంది. ఓకే,
హైదరాబాదే,
గుంటూరు.
గుంటూరు. ఓకే.
ఓకే, పట్టాభిపురం. ఇక్కడ అక్కడ జరిగిన ఇన్సిడెంట్. అక్కడ వాళ్ళిద్దరు రూమ్లో ఎందుకున్నారు? ఒక రూమ్లో. ఇప్పుడు raj tarun ఆవిడ మాల్వి మల్హోత్రా ఎక్కడో మండీలోనో చండీగఢ్లోనో ఎక్కడో రూమ్లో ఉన్నారండి, హోటల్ రూమ్లో ఉన్నారు, ఎంత దారుణమైన బాధ కలుగుతుంది నాకు ఇది అంది కదా. మరి ఇదేంటి, ఏమిటిది? ఇది నువ్వు ఆరోపిస్తున్నావు, కానీ ఇది నీ స్వహస్తాలతో నువ్వు రాసిచ్చినది, దీన్ని ఎవరు మార్చలేరు. raj tarun తీసుకురావక్కర్లా, మస్తాన్ వలీనో మస్తాన్ రావు నీ కూర్చోబెట్టి డిబేట్లు పెట్టక్కర్లా, లై డిటెక్టర్లు పెట్టక్కర్లా. నీ స్వహస్తాలతో నువ్వు రాసిచ్చిన complaint. I request Narsingi police please look into this FIR. మీకు కాకపోతే నేను ఇప్పుడే పంపిస్తాను ఈ ఎఫ్ఐఆర్ కాపీ, మీరు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తుంటారు ఈ పాటికే. సో ఈ అమ్మాయి అంతా ఫేక్, అబద్ధాలు చెప్తోంది. ఆ అమ్మాయి కనుక నిజంగానే రాజ్ తరుణ్తో రిలేషన్లో ఉంటే ఈ అబ్బాయితో లవ్లో ఉన్నానని ఎలా చెప్తుంది? ఒకవేళ ఆవిడ పెళ్ళైన మాట నిజమే అయితే ఇంకో అబ్బాయితో ఉండడం తప్పు కాదా? మోసం కాదా? చీటింగ్ raj tarun కాదా? ఆ విషయం అయితే ఆయన వదిలేస్తే తప్పేంటి చెప్పండి? నేను అసాసినేట్ చేస్తున్నాను క్యారెక్టర్, ఆవిడ క్యారెక్టర్ ఆవిడే అసాసినేట్ చేసుకుంది.
అంటే ఫైనలీ అసలు ఎందుకు కంప్లైంట్ ఇచ్చింది?
అక్కడితో రాలా, ఇంకా కొట్టాడట brutally, scolding her in filthy language. Filthy language అంటే ఏంటి తెలుసా? బూతులు. ఏది raj tarun ఆవిడ తిట్టిందే అలాంటి బూతులు అనమాట. ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చిన బూతులన్నీ తిట్టాట. ఎవరు? మస్తాన్ రావు నాయన.
మస్తాన్ రావు.
ఓకే, కొట్టాడు, తిట్టాడు, చంపేశాడు, ఫోర్స్బుల్లీ రేప్ హర్, రేప్ కూడా చేశారట. అంటే అదేంటో లవ్ చేసుకున్నారు కొన్నాళ్ళు, అంటే ఇప్పుడు కేసు పెట్టాలంటే ఒక మనిషి మీద ఆడవాళ్ళకున్న ఆప్షన్స్ ఇవి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, మనం అందరం గమనించాల్సింది. సొసైటీలో ఒక అమ్మాయి ఒక అబ్బాయి మీద కేసు పెట్టాలనుకుంటే నన్ను కొట్టాడు, నన్ను తిట్టాడు, నన్ను రేప్ చేశాడు, ఇవన్నీ పెట్టిందా?
తిట్టాడు.
పోలీసులు వెర్రి పుష్పాల్లా కనబడుతున్నారు ఆవిడకి. ఆవిడ పెట్టిన అన్ని కూడా ఎఫ్ఐఆర్లు నమోదు చేసేసి కేసు దర్యాప్తు చేస్తుంటే ఇవాళ అంత పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఎంత వాల్యుబుల్ టైం అండి పోలీసులది. ఆఫీసర్లు, సిఐలు, ఎస్ఐలు అందరూ నాకు రేప్ జరిగిపోయిందంటే ఎంతమంది వస్తారు? ఇంతమంది వచ్చిన తర్వాత నువ్వు ఇవాళ ఆర్టీవీ డిబేట్లో ఆవిడ కూర్చొని మస్తాన్ సాయికి ఫోన్ చేసింది. ఏంటి సాయి నీకు నాకు అలాంటి సంబంధం అంటే, అయ్యో చిచి అలాంటి సంబంధం ఏం లేదండి అంటే వినేవాడు వేరే పుష్పాలండి. ఈ రోజు దాకా ఇది దొరకలేదు కాబట్టి గేమ్ ఓవర్. నేను చెప్తున్నాను కదా, ఈ ఎఫ్ఐఆర్తో the game is over.
So whatever it is.
ఇంకేం మొహం పెట్టుకొని మాట్లాడతారు? ఇన్నాళ్ళు కూడా లేదు కాబట్టి నేను మాట్లాడలా, చూచాయి గారు మాట్లాడే. ఇప్పుడు డైరెక్ట్గా నేను అసాసినేట్ చేయడం కాదండి, నిజం చెప్తున్నాను కదా. అసలు ఆడపిల్ల అనే ఒక కార్డు వాడి ఆవిడ ఎన్ని కేసులు పెడుతుంది. ఇది ఒక కేసే, 4 కేసులు పెట్టిందిట. ఇంకా ఇప్పుడు ఏంటి మేము కాంప్రమైజ్. ఎందుకు కాంప్రమైజ్? ఎందుకు కాంప్రమైజ్ కూడా చెప్తా. ఎందుకంటే raj tarun మీద ఇప్పుడు కేసు పెట్టింది కాబట్టి మస్తాన్ సాయి అనే వాడు ఇప్పుడు గనక నాకు నిజంగానే ఇది జరిగింది, ఇంత కోపం ఉంటుంది కదా, ఇంత కేసులు పెట్టిన తర్వాత వాడు కోపం ఉంటుంది, వాడు ఎందుకు చెప్తాడు? ఏం చెప్తుంది మస్తాన్ సాయికి? ఇదిగో నీ మీద పెట్టిన కేసులన్నీ నేను మాఫీ చేస్తాను, నువ్వు ఏం చేస్తావు అంటే ఇలా చెప్పు, సెటిల్మెంట్. ఏంటంటే ఈవిడికి ఫుట్బాల్ లాగా చట్టాన్ని వాడుకుంటోంది. పోలీసులు ఈ విషయాన్ని గమనించాలి. అక్కడ ఒక ఎఫ్ఐఆర్, ఇక్కడ ఒక ఎఫ్ఐఆర్, ఎవరికి మీద కోపం వస్తే వాడి మీద 376లు, 493లు ఇష్టం వచ్చిన సెక్షన్లు పెడుతుంటే మీరు ఇంతమంది మీడియా, ఇంతమంది వెళ్ళి అక్కడ పొలోమన చెప్పండమ్మా చెప్పండమ్మా ఆవిడ కన్నీళ్ళు గార్చేసింది, అది చేసింది.
సార్ ఒక విషయం నేను అడుగుతున్నాను. ఇప్పుడు నిజమే, అసలు కేసు నడుస్తుంది ఎవరి మీద? lavanya, raj tarun, Malvi Malhotra మీద. అంటే వీళ్ళ ముగ్గురు మధ్యన కేసు నడుస్తుంటే, వీళ్ళ ముగ్గురు మధ్యన ఇష్యూస్ నడుస్తుంటే ఎందుకు మధ్యలోకి మస్తాన్ సాయిని తీసుకొస్తున్నారు?
కానీ ఇంత క్లియర్ గా చెప్పిన తర్వాత కూడా
అవునండి, కేసు ఇప్పుడు నడుస్తున్న కేసు దీని మీద కదా, మస్తాన్ సాయి ఎందుకు మధ్యలోకి వస్తుంది?
ఇది కూడా కేసే కదా, ఇది నడుస్తుంది కదా. ఇది హైదరాబాద్ లో నడవట్లా, ఆంధ్రాలో ఒకే కేసు, తెలంగాణలో ఒకే కేసు నడుస్తుంది. అందుకని తెలియకపోవడం ఏముంది సార్. సిఐ గారు నార్సింగి పిఎస్ వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే జస్ట్ గో త్రూ పట్టాభిపురం గుంటూరులో ఈ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. ఆ అమ్మాయి చెప్తున్న మాట వాస్తవం అయితే అతను నాకు ప్రపోజ్ చేశాడు, నేను యాక్సెప్ట్ చేశాను, అతను పెళ్ళైందని తెలిసి నేను బాధపడ్డాను అంటే అతను పెళ్లి చేసుకుందాం అనుకుంది కదా. పెళ్లి చేసుకుందాం ఎప్పుడు అనుకుంటావు? నీకు పెళ్లి కాకపోతేనే కదా.
సార్ అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఇక్కడ ఆ అమ్మాయి బాధితురాలు, ఆ అమ్మాయి ఇటు raj tarun మోసం చేశాడు, ఇటు చూస్తే మస్తాన్ సాయి ఆర్ మస్తాన్ రావు నాకు తెలియట్లేదు, ఇంకోటిసారి మస్తాన్ వలి అని కూడా వచ్చింది. ఇప్పుడు ఏం చేతుల్లో అమ్మాయి మోసపోయింది. ఇప్పుడు అంటే ఆ అమ్మాయికి న్యాయం కావాలని అడుగుతుంది కదా.
న్యాయం అంటే ఏంటమ్మా? మీ న్యాయం మీకు ఉంటుంది, అవతల వాళ్ళ న్యాయం. ఇప్పుడు అంటే ఇప్పుడు నాకు వాడు నచ్చలేదు, మస్తాన్ సాయి నచ్చలేదు, వాడి మీద 4 కేసులు పెట్టా.
ఇప్పుడు అయిపోయింది, raj tarun మీద కేసులు పెట్టా, అవి ఎక్కడ వస్తాయని చెప్పి లేదు లేదండి. ఇప్పుడు బయట ఎవరన్నా అడిగితే ఏం చెప్తుంది ఆవిడ? నేను అతను కాంప్రమైజ్ అయిపోయామండి. ఇప్పుడు ఆ కేసులు అంటే ఆ కేసులన్నీ కొట్టేస్తారండి. అంటే పోలీసులు పిచ్చోళ్ళ ఇప్పుడు దాకా నువ్వు పెట్టిన కేసులన్నీ పెట్టుకొని తిరగడానికి? ఇవాళ అవి అబద్ధాలని నువ్వు చెప్తున్నావు. ఇప్పుడు నిజమైన ఎలా నమ్మాలి? ఈ నర్సింగ్ పోలీసులు ఎలా నమ్మాలి? అమ్మాయి జస్ట్ అమ్మాయి వెళ్ళి కేసు పెట్టే తీసుకోవాలని ఏదో చట్టం ఉంది ప్రకారం వాళ్ళు మొత్తం తీసుకొని ఇది చేస్తుంటే అబ్బాయిల జీవితాలు సంఖ నాకిపోతున్నాయి ఇక్కడ. ఇష్టం వచ్చినట్టు కేసు పెట్టుకోవడం చెప్తారా?
సార్ అంటే ఇప్పుడు
ఇంకొకటమ్మా, ఆయన మామూలు మనిషి కాదు, హీరో. అతని సినిమాలు రిలీజ్ అవుతున్నాయి.
సార్ నేనేమంటా అంటే రెండు చేతులు కలిస్తేనే కదా సార్ చప్పట్లు వచ్చేది.
ఎవరు రెండు చేతులమ్మా? మస్తాన్ సాహిబ్ ఈవిడే.
ఇప్పుడు.